హాయ్ ఫ్రెండ్స్, మన వెహికల్ వచ్చేసి విటారా బ్రీజా. మనం కొద్దిగా నెగ్లెక్ట్ చేసేది ఉన్నా మన వెహికల్ ఈరోజు ఇంజన్ సీజ్ అయ్యే ఛాన్స్ ఉండేది. సో ఎందుకు అని అంటే టైమింగ్ చైన్ అనేది టోటల్గా పాడైపోయింది. సో టైమింగ్ చైన్ అనేది మనకు ఇంజన్కి అనేది టైం టు టైం అనేది మనకు ఇంజన్ రొటేట్ చేయడానికి యూజ్ అవుతూ ఉంటుంది. సో టైమింగ్ చైన్ అనేది లోపల చిన్న చిన్న చైన్స్ సిస్టమ్స్ ఉంటాయి. సో అలాగే మనం టైమింగ్ చైన్ చేంజ్ చేసేటప్పుడు కింద ఉన్న ఆయిల్ చెంబర్ అనేది రిలీజ్ చేస్తాము. గేర్ బాక్స్ దగ్గర ఉన్న ఒక చిన్న లాక్ కూడా తీసేస్తాము. అదేవిధంగా మనకు ఇక్కడ టైమింగ్ చైన్కి సంబంధించిన బెల్ట్, పుల్లి, రిలే, ఆయిల్ సీల్ ఇవన్నీ చేంజ్ చేస్తాము. కింద ఆయిల్ చెంబర్ అనేది తీసేస్తాము. సపరేటర్ నుంచి ఆయిల్ అనేది చేంజ్ అవుతుంది. ఇక్కడ మనకు తెచ్చిన ఐటమ్స్ చూద్దాము. టైమింగ్ చైన్, అదేవిధంగా సైడ్ లివర్స్, గేర్ లివర్ అండి, అదేవిధంగా లాక్స్, అదేవిధంగా మనకు ఇంజన్ ఆయిల్ అనేది చైన్కు లిమిటెడ్ అంటే తక్కువ ఆయిల్ అనేది సర్క్యులేట్ కావడానికి అనేది క్లిప్ అనేది పెడుతుంటాము. అదేవిధంగా అవుట్ సైడ్లో బెల్ట్ కూడా తెచ్చాను, ఎందుకంటే కొత్తదే ఉండాలి, అన్నీ కొత్తవి వేసాము. ప్రతి ఒక్క ఐటెం కూడా ఎంజీపీ అనే మారుతి వెహికల్స్ అన్నది ఇక్కడ చేస్తాము. ఇక్కడ గేర్ బాక్స్ దగ్గర ఒక లివర్ పెట్టాము కదా, అది ఇంజన్ అనేది ఎక్కడ టైమింగ్ సెట్ కాకుండా అవుట్ కాకుండా ఉండడానికి మనం సెట్ చేస్తాము. కింద ఆయిల్ చెంబర్ అనేది ఇందాక చూసాం కదా బ్లాక్ కలర్ది. సో దాని కింద ఇక్కడ ఈ బ్లాక్ కలర్ అనేది క్యాప్ అనేది ఉంటుంది. సో ఇక్కడ మనం సాకప్జర్స్ కూడా సౌండ్ వస్తుందని ఈ మనం స్టేట్లో తెచ్చాము. ఇది వచ్చేసి అనాబండ్ అండి, లోక్ టెక్. ఈ అనాబండ్ వచ్చేసి మనకు ఆయిల్ అనేది లీకేజ్ కాకుండా టైమింగ్ చైన్ క్యాప్ కానివ్వండి, కింద చెంబర్ కానివ్వండి, ఈ క్యాప్ అనేది మనము అనాబాండ్ అనేది పెడతాము. అనాబాండ్ అనేది జస్ట్ గమ్ టైప్లో ఉంటుంది. ఇక్కడ రైట్ సైడ్లో వచ్చేసి మనకు బెల్ట్, ఓల్డ్ బెల్ట్, అదేవిధంగా డైనమో అండ్ వాటర్ పంప్ బాపతి రిలే కూడా ఉంటుంది, అది కూడా కొత్త తెచ్చాము. సో మన వెహికల్ బ్రేక్ ప్యాడ్స్ కూడా కంప్లీట్గా టోటల్గా అరిగిపోయి అవి కూడా చేంజ్ చేస్తాము. ఇక్కడ చూసారు కదా, ఈ బ్లాక్ కలర్ అనేది ఆయిల్ సపరేటర్ కింద నుంచి పై వరకు సర్క్యులేట్ చేస్తూ ఉంటుంది. సో ఈ సపరేట్ చేసినప్పుడు దాని పక్కన ఇంకో చిన్న పైప్ బ్లాక్ కలర్ ఉంది కదా, ఆ బ్లాక్ కలర్ పైప్ కూడా మనకు ఇక్కడ చైన్ ప్యాకెట్లో నుంచి ఆయిల్ సర్క్యులేట్ అనేది జరగడం జరుగుతుంది. సో ఇక్కడ అనేది మనము ఈ చైన్ టైమింగ్ చైన్ అనేది చేంజ్ చేయకపోతే మన ఇంజన్ సీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మనం ఇమీడియట్లీగా వర్క్షాప్కి వచ్చేసి చేయించుకుంటున్నాము. సో ఇక్కడ ఈ వర్క్షాప్లో ప్రతి ఒక్క వెహికల్, చిన్న వెహికల్ నుంచి పెద్ద వెహికల్ వరకు ఇక్కడ వర్క్ చేస్తారు. ఈవెన్ BMW Volvo vehicles కూడా సర్వీస్ చేస్తూ ఉంటారు. డెంటింగ్, పెయింటింగ్, చిన్న వెహికల్ కానివ్వండి, పెద్ద వెహికల్ కానివ్వండి, సెరామిక్ కోటింగ్ కానివ్వండి, సో PPF కానివ్వండి, ప్రతి ఒక్కటి చేస్తారు. వాటర్ వాష్ కూడా ఉంది. సో ఇక్కడ వర్క్షాప్ దగ్గరికి రాగానే మనకు రెస్పాండ్ అయ్యి ఓనర్ అనేది ఎవరైతే ఉన్నారో అతనే వర్క్ చేస్తాడు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే వర్క్ చేస్తూ ఉంటారు. ఎవరైనా వర్క్ నేర్చుకునేది అనుకుంటే కూడా ఇతను ఇక్కడ వర్క్ నేర్పిస్తాడు. అదేవిధంగా డెంటింగ్, పెయింటింగ్ కూడా చేయిస్తారు.